ఈ చల్లని సాయంత్రం వేళ కూడా మనం మంగమ్మ కాలేజీ వద్ద ఉన్నటువంటి ఫన్ ఫెయిర్ exhibition లో ఉన్నాము. ఇక్కడ మనం కనుక చూసినట్లయితే చిన్నపిల్లలు పెద్దలు అని తేడా లేకుండా మనకి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో వీళ్ళు exhibition నిర్వాహకులు అయితే ఆ డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్, అదే విధంగా మనకి కారు డ్రైవింగ్, అదే విధంగా గుర్రపు సారీ. గతంలో కూడా మనకి ఇక్కడ చూసినట్లయితే గుర్రం మీద ఎక్కి కూడా పిల్లలు ఎలా తిరుగుతారనే దానికి కూడా రియల్ గుర్రాల మాదిరిగా కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం అయింది. రంగురంగుల ఆ గుర్రాలను చుట్టూ కూడా ఇది ఇప్పుడు ఆపేసింది కాబట్టి మనకి లైటింగ్ ఎఫెక్ట్ లో కూడా ఇదైతే పిల్లలైతే ఆహ్లాదకరంగా కూడా ఫీల్ అవుతారు. అదే విధంగా చుట్టుపక్కల ఒక గుర్రం అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ గుర్రము, ఆవు, అదే విధంగా మిగతా రకరకాలు ఇక్కడ చూసినట్టయితే చిన్న పిల్లలను కూడా వాళ్ళు కూర్చోబెట్టుకొని వాళ్ళకి ఉన్నటువంటి ఆహ్లాదాన్ని అయితే వాళ్ళు పంచుకుంటా ఉన్నారు. చిన్న పిల్లలు అయితే ఆ రియల్ గుర్రం మీద కనుక కూర్చుంటే ఎలా ఫీల్ అవుతారో ఆ విధంగా వాళ్ళు కూడా ఆ చూస్తా ఉన్నారు. అదే విధంగా ఒక గుర్రం అనే కాదు, ఏనుగు, అదే విధంగా చిన్న చిన్న నీటి గుర్రము, ఆ ఆ గుర్రాల్లో కూడా రకాలన్నమాట. వీటికి రకరకాల కలర్స్, ఒక గుర్రం అయితే పైకి చూస్తా ఉంది, ఒక గుర్రం అయితే కిందకు చూడటం, ఇవన్నీ కూడా వాళ్ళు పిల్లల్ని ఆకట్టుకునేలాగా డిఫరెంట్ డిఫరెంట్ రియల్ గా కూడా ఆ స్పోర్ట్స్ బైక్ ఎక్కితే ఎలా ఉంటది, విమానం ఎక్కితే ఎలా ఉంటది, ఆ అదే విధంగా విమానం సెట్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఆ విమానం పైన విమానంలో కూర్చొని ఆ కిటికీ గాని పైన కూడా ఫ్యాన్ రెక్కలు గాని అవన్నీ కూడా విమానం రియల్ విమానం ఎలా వెళ్తుందో బాగా హైట్ లో కూడా వాళ్ళు అమర్చినటువంటి దృశ్యాలు చూడొచ్చు. అదే విధంగా కారు, బైక్, రియల్ విమానము, దాంతో పాటు sports bike. So sports bike లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అదే విధంగా అక్కడ కనుక మనం చూసినట్లయితే పైన ఒక టాయ్ ఏర్పాటు చేసి పిల్లలకి రియల్ గా కూడా ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. అదే విధంగా భారీ జైంట్ వీల్ కూడా హండ్రెడ్ ఫీట్స్ ఉన్నటువంటి జైంట్ వీల్ అయితే మనం చూడొచ్చు. హండ్రెడ్ ఫీట్స్ ఉన్న జైంట్ వీల్ ఈ మధ్య కాలంలో కూడా మనం చూసేటువంటి ఆ దృశ్యాల్లో కనుక లైటింగ్ తోటి వాళ్ళు భారీగా కూడా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దాదాపుగా వాళ్ళ ఇక్కడికి వచ్చే మహిళలు కానీ జెంట్స్ కానీ ఆ జైంట్ వీల్ లో కూర్చొని ongole వ్యూ మొత్తం చూసే విధంగా కూడా ఆ వాటికి కొన్ని ఆ ఇవి తొట్ల రూపంలో కూడా వాటిని వాళ్ళు అమర్చడం జరిగింది. ఆ అమరికల్లో కూడా చైర్స్ రూపంలో కూడా వాళ్ళు అక్కడ కూర్చునేందుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ జైంట్ వీల్ ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ భారీ జైంట్ వీల్ అన్నమాట. ఇది మనం ప్రపంచంలో ఇలాంటివి కూడా మనకి గతంలో తిరునాళ్ళలో మాత్రమే ఈ జైంట్ వీల్ చూసేవాళ్ళం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ exhibition లో ఈ జైంట్ వీల్ ప్రత్యేక ఆకర్షణగా ఉంది. ఇది మనకి కెమెరా వ్యూ పాయింట్ లో కూడా రావట్లే, అంత భారీ ఆకారంలో ఉంది. కాబట్టి ఒకసారి మనం మన పిల్లలతోటి సండే రోజు కానీ వీకెండ్ కానీ హాలిడేస్ లో కానీ ఒకసారి మనం ఈ మధ్యలో కనుక ఇక్కడికి వచ్చి ఈ జైంట్ వీల్ కనుక పిల్లలను కనుక చూపించినట్లయితే వాళ్ళ ఆనందానికి హద్దులే. ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న పిల్లలు అయితే వాటిని ఎక్కడానికి కూడా బాగా ఉత్సాహంగా చూపిస్తా ఉన్నారు. అంటే స్పోర్ట్స్ కి సంబంధించి ఉన్నాయి, స్పోర్ట్స్ కార్లు ఉన్నాయి, హెలికాప్టర్స్ ఉన్నాయి, అదేవిధంగా జైంట్ వీలు, అదేవిధంగా వీళ్ళకి ఆ పావు బాజీ, ఆగ్రావాలా, అదేవిధంగా అక్కడ కనుక మనం చూసినట్టే హెలికాప్టర్ టైప్ లో ఒక కారు, స్పోర్ట్స్ కార్ అన్నమాట. ఈ కారు కూడా పాతకాలంలో అప్పట్లో మనకి ఈ డిజైన్ లో ఉండేది స్పోర్ట్స్. ఆ కారు మీద కూడా స్పోర్ట్స్ అని ఉంది. ఆ ఈ కారు డ్రైవ్ చేసినట్టయితే రియల్ గా కూడా మనకి ఆ కారు డ్రైవ్ చేసినటువంటి ఫీల్ ఏర్పాటు చేసే విధంగా దీనికి వాళ్ళు మిషన్ కూడా అమర్చడం జరిగింది. పిల్లలు ఒక ఫ్యామిలీ ఎక్కి ఆ కార్ రేస్ కనుక వెళ్తే ఎలా అనుభూతి పొందుతారో ఆ విధంగా దాన్ని అద్దాలు, ఇంజిన్, స్టీరింగ్, అదేవిధంగా దాని కింద ఇంజిన్ రూపంలో కూడా కొంత ఎలక్ట్రిక్ వైర్లు కూడా అమర్చి గ్లాసెస్, ఇదంతా కూడా మనకి స్పోర్ట్స్ రేసులో ఉండేటువంటి కార్లలో మనం దీన్ని గమనించవచ్చు. ఆ టైప్ లో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ fun fair exhibition Mangamma college ground లో ఉంది ఇది. దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ కూడా మనం మనం ఈ వీడియో కింద ఇస్తాము. సో ప్రజలందరూ కూడా ఒకసారి వీకెండ్ లో హాలిడేస్ లో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయవలసిందిగా కోరుకుంటూ cameraman Prashanth Ratnam, P five media, Ongole.
మేము నా పేరు కోటిరెడ్డి, మాది హ్యాండ్లూమ్ హ్యాండ్ క్రాఫ్ట్స్ మెరైన్ exhibition. Ongole కి పరిచయస్తులే, మాది పక్కనే గ్రామం. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. జెమినీ సర్కస్ దగ్గర నుంచి మాదే. సర్కస్ పోయిన దగ్గర నుంచి, సర్కస్ అయిపోయింది, దాని పరిస్థితి అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ ఈ ఫీల్డ్లోకి వచ్చాము. అక్కడ అమర్నాథ్ యాత్ర, తాజ్మహల్ అనే exhibition పెట్టాం ఆ ఏ వన్ కళ్యాణ మండపం ముందు. అవి మా ఇంట్రడ్యూస్ ఇక్కడ Ongole లో Ongole లో పెట్టినాయి. ఆ తర్వాత మళ్ళీ కొత్త కాన్సెప్ట్ వచ్చాం. ఇప్పుడు ఆ లేడీస్ ఫిలిప్పీన్ నుంచి వచ్చారు. వాళ్ళు సార్ వచ్చిన దాకా ఉండలేకపోయారు, అందుకోసం తీసుకొచ్చాం. ఇప్పుడే షో చూపిద్దామని చూసాం. వీలు కాల వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు, బాగా స్ట్రెయిన్ అయి ఉన్నారు. సార్ తోటి ఇనాగ్రేషన్ చేపించాలనే కోరికతోటి సార్ చేత ఇనాగ్రేషన్ చేయించాం. దీని స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర అండర్ టన్నల్ ఫిష్ అక్వేరియం ఉంది. దాంతోపాటు జలకన్యలని సముద్రంలో ఏదైతే జలకన్యలు చేస్తారో దాన్ని కూడా షో చేసాం. అది ఫస్ట్ టైం Ongole లో పెట్టడం. కానీ అందరూ Ongole ప్రజలు బాగా ఎంజాయ్ చేస్తారని, పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారని ఒక కాన్సెప్ట్ తోటి మన గ్రామం అనే ఉద్దేశంతో Ongole లో పెట్టడం జరిగింది. లేకపోతే ఈ చిన్న అనేది టౌన్ లెక్క Ongole మా ఇంటికి ఎక్స్పెన్స్ అవుతే కూడా మేము ఊహించలేకపోతున్నాం. ఏదైనా మా Ongole ప్రజలకు ఒకసారి దీన్ని చూపించాలనే కోరికతోటి ఇది పెట్టడం జరిగింది. అందరికీ నమస్కారం.
Exhibition ని ఈరోజు Ongole లో లాంచ్ చేసుకోవడం జరిగింది. దీన్ని మన కోటిరెడ్డి గారు, అదేవిధంగా రాజారెడ్డి గారు, ఇది శివ వీళ్ళందరూ కూడా కలిసి ఇది రెండు నెలలు ఇక్కడ ఉండే విధంగా అన్ని కూడా పెట్టడం కూడా జరిగింది. దీనికి తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై నుంచి మన కోటిరెడ్డి గారికి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్ లో. ఇదివరకు జెమినీ సర్కస్ కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇదివరకు చేసేవాళ్ళు కోటిరెడ్డి గారు చేసుకోవడం కూడా జరిగింది అప్పుడు. ఇప్పుడు మళ్ళా మనం గతంలో చూసుకుంటే తాజ్ మహల్, అదేవిధంగా అమర్నాథ్ exhibition రెండు కూడా ongole ఇదివరకు పెట్టి సక్సెస్ఫుల్ గా నడిపారు. ఇప్పుడు కూడా ప్రజల కోసం అని చెప్పేసి ఒక కొత్త రకంగా ఉండాలని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో ఉన్న పక్షులు కానీ, అదేవిధంగా ఫిష్ అక్వేరియం కానీ ఇవన్నీ కూడా పెట్టారు. దీనికి బయట దేశాల నుంచి కూడా జలకన్యలు కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ongole లో కూడా మనం ఇదివరకు అక్కడ కొన్ని దగ్గర సినిమాల్లో చూస్తుంటారు, కొంతమంది మనం వెళ్ళినప్పుడు సింగపూర్ కానీ మలేషియా కానీ అక్వేరియం ఉంటుంది, సీలో ఉంటుంది అది అక్వేరియం. ఆ అక్వేరియం లాగా ఉండే అనుభూతి చెందే విధంగా ఇక్కడ ఉండే ప్రజలు వచ్చిన వాళ్ళకి సంతోషంగా ఉండే విధంగా అది కూడా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మనకు వచ్చే లోపల ఇరవై కోటి రూపాయలు మేజర్ అమౌంట్ కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేసి మన ప్రజలను కూడా అందరినీ కూడా సంతృప్తి పరిచేయడానికి అనేక కార్యక్రమాలు కూడా లోపల పెట్టారు. అదేవిధంగా అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి, పిల్లలు చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇంటర్నల్ అన్ని కూడా పెట్టారు. ఇది తప్పకుండా కూడా ongole లో ప్రజలందరూ కూడా దీన్ని అన్ని కూడా అందరూ రండి, చూడండి. కొత్త రకంగా చేసిన ఈ కాన్సెప్ట్ ను కూడా అందరూ కూడా వచ్చి చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఏదైనా ఒక ధైర్యంతో ongole లో ప్రజల్ని ఆనందపరచడానికి మన కోటిరెడ్డి గారు పెట్టిన దానికి ఆ భగవంతుడి ఆశీస్సులతో సక్సెస్ఫుల్ గా ఇది జరగాలని, సక్సెస్ఫుల్ గా అందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చిపోయిన వాళ్ళు సంతృప్తి పొంది ఇంకో పది మందికి చెప్పే విధంగా ఉండే విధంగా ఉంది కాబట్టి సక్సెస్ అవుతుందని చెప్పి కూడా మేము కూడా కోరుకుంటూ వాళ్ళు ఈ కార్యక్రమానికి నన్ను కూడా రియాజ్ గారిని అందరినీ కూడా పిలిచి సక్సెస్ఫుల్ ఇలా ప్రారంభించుకునేందుకు చాలా సంతోషం. ఇది ఇంకొక అరవై నలభై ఐదు రోజులు అరవై రోజుల దాకా సక్సెస్ఫుల్ గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మన కోటిరెడ్డి గారిని వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Ongole నగర ప్రజలందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే ఈ exhibition లో పక్షులు పక్షులు వివిధ రకాలమైనటువంటి పక్షులు, వివిధ రకాలమైనటువంటి జంతువులు, అలాగే ఫిష్ అక్వేరియం కూడా ఎక్కడో దుబాయ్ లో ఉన్నట్టు ఆ అనుభూతి కూడా ఇక్కడ కలుగుతుంది. ongole నగర ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చినటువంటి రాజారెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి, అలాగే ఈదుపల్లి శివ గారికి అందరికీ కూడా ఒకసారి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ongole ప్రజలందరూ కూడా ఈ exhibition కి విచ్చేసి పూర్తి ఆనందానుభూతులతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.